హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రదీప్. నేను యూఎస్‌లో ఉంటాను. సో, నేను ఈ మధ్య చాలా వీడియోస్ చూస్తున్నాను యూట్యూబ్‌లో. అంటే టీవీ ఛానల్స్ వాళ్ళు గానీ, ఇంకా ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా! వాళ్ళు అట్ the same time ఇన్‌స్టాగ్రామ్‌లో ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా! వాళ్ళ వీడియోస్ చాలా చూస్తున్నాను. ఏంటంటే ఇక్కడ షికాగోలో గానీ, ఇంకా న్యూయార్క్‌లో గానీ, టెక్సాస్‌లో గానీ చాలామందిని ఇలా డిపోర్ట్ చేసేస్తున్నారు స్టూడెంట్స్‌ని అనేసి వస్తున్నది. రూమర్స్ వస్తున్నాయి గానీ అదంతా నిజం కాదు. సో, ట్రంప్ ఎలక్ట్ అయినాక, ఎలక్ట్ అవ్వకముందు, ఎలక్ట్ అయినాక కూడా తను చెప్పింది ఒకటే. ఏందంటే నేను illegal immigrants who are involved in murders, gangs and drugs, sex trafficking, weapons ఇవి ఉంటాయి కదా! వాళ్ళని పర్టిక్యులర్‌గా వాళ్ళనే పట్టుకొని డిపోర్ట్ చేస్తాననేసి ట్రంప్ చెప్పాడు. క్లియర్‌గా చెప్పాడు. అండ్ అదే చేస్తున్నాడు కూడా. అట్ the same time అదే చేస్తున్నాడు. ఎందుకంటే చాలా మందిని డిపోర్ట్ చేస్తున్నాడు. చాలా మందిని పట్టుకున్నాడు. అది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని. Okay. Illegal immigrants who have involved in the murder cases or sex trafficking గాని, డ్రగ్స్‌లో గాని ఇన్వాల్వ్ అయిన వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళనే పట్టుకొని డిపోర్ట్ చేస్తున్నారు. అండ్ మన ఇండియన్స్ కూడా డిపోర్ట్ చేశారు హ్యాండ్ కఫ్స్ ఏసి అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు మెక్సికో బార్డర్ దాటేసి, కెనడా బార్డర్ దాటేసి ఇల్లీగల్‌గా వచ్చిన వాళ్ళని ఆబ్వియస్‌లీ బార్డర్ దగ్గర పట్టుకుంటారు. పట్టుకున్న వాళ్ళని ఇంకా వాళ్ళు బార్డర్ దగ్గర ఎందుకు ఎవరు పట్టుకుంటారు వాళ్ళని? పోలీసోళ్ళే పట్టుకుంటారు. ఒక దేశంలోకి వేరే దేశం వాడు వస్తున్నాడంటే వాడిని ఆబ్వియస్‌లీ వాడు ఒక క్రైమ్ చేసినట్టే. ఆ క్రైమ్ చేశాడు కాబట్టి వాళ్ళకి కఫ్స్ చేసే పంపిస్తారు ఇండియాకి. సో, వాళ్ళని అలా పంపించారు. అంతేగాని స్టూడెంట్స్‌ని పంపియటం గాని, స్టూడెంట్స్‌ని ఇక్కడ h1B వాళ్ళని, h1Bలో జాబ్ చేసే వాళ్ళని పంపియటం గాని అలాంటివి ఏమీ జరగట్లేవు. జరగదు కూడా. ఎందుకంటే ఇది ఇంత పెద్ద అమెరికా. ఇంకా ఈ ఇల్లీగల్‌గా ఉండేటోళ్ళనంటే వాళ్ళని పంపిస్తే ఓకే. ఇంకా అందరిని పంపించేస్తుంటే ఇంకా ఏముంటది ఈ దేశంలో? ఇంకా మోరోవర్ ఇది America is the number 1 country in the world and it has to deal with many other things apart from this. Okay. ఇదొకటే పని కాదు అమెరికా ప్రెసిడెంట్‌కి. ఏంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్‌ని పంపియటమే పని కాదు. ఇంకా చాలా ఉన్నాయి. He has to deal with a lot of things. Okay. So, అందరూ పిచ్చి పిచ్చిగా అంటే ఈ న్యూస్ వాళ్ళు గాని, వాళ్ళ వ్యూస్ రావటానికి యూట్యూబ్‌లో గాని, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళ వ్యూస్ రావటానికి, ఫాలోవర్స్ రావటానికి పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారనమాట. వాడికి సగం తలా తోక తెలీదు. ఇన్ఫర్మేషన్ తెలీదు. ఏం తెలీదు. ఒకడేమో ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. ఇంకొకడు అంటాడు ఇది ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ కాదు.
డైరెక్ట్ ఇది ఏంటి యూట్యూబ్‌లో వచ్చేసింది, I mean videos ఇట్లా లీక్ అయిపోయినాయి. వాడి పేరు కూడా నేను అనుకుంటలేదా అని అంటాడు. వాడికి పేరు తెలీదు, ఏమి తెలీదు. తలా తోక ఇన్ఫర్మేషన్ ఏమీ తెలీదు. జస్ట్ వాడు ఒక ఆ యూట్యూబ్‌లో ఎక్కడో ఇట్లా ఫార్వర్డ్ ఫార్వర్డ్ అయ్యి వచ్చే ఒక వీడియో తీసుకుంటాడు. దానికో తలా తోక లేని ఇన్ఫర్మేషన్ పెట్టేసి ఇంకా ఇది ఇలా ఐస్ వాళ్ళు ఇలా డిపోర్ట్ చేసేసాడు వాడిని అని అంటారు. సో, ఎవరిని ఎవరు డిపోర్ట్ చేయలేరు. అందరూ నార్మల్‌గానే బతుకుతున్నారు. వాళ్ళ లైఫ్ నార్మల్‌గానే ఉంది. అంత క్లీన్, కామ్, కూల్‌గా అవుతుంది ఇక్కడ యూఎస్‌లో. సో, భయపడకండి. మీ పిల్లలు గానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఇండియాలో, I mean యూఎస్‌లో ఉన్నారు. ఇండియాలో ఉన్న వాళ్ళు భయపడకండి ఎక్కువ. ఒకవేళ పంపిస్తే పంపిస్తారు. ఉంచితే ఉంచుతారు. అంతే, అదొక్కటే ఆలోచించండి. అంతేగాని ఇలా వీళ్ళు చెప్పే మాటలు, న్యూస్ ఛానల్ మాటలు మాత్రం వినకండి. వాళ్ళు చెప్పేటివి అన్ని సోది, చెత్త, తలా తోక లేని ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పేది. సో, మీరు కొంచెం ఆలోచించండి. ఇది ఇంత పెద్ద దేశము, వీళ్ళకి ఇదొక్కటే పని కాదు. ఇల్లీగల్‌గా ఉన్న వాళ్ళని గానీ, వాళ్ళని పంపియటం ఆ పనే కాదు వాళ్ళకి. వాళ్ళ పని చాలా ఉన్నది. వాళ్ళు చాలా things they have to deal with. చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. చాలా చాలా ఏమంటారు, చాలా పనులున్నాయి చేసుకుంటానికి. ఇదొకటే పని కాదు. మన టీవీ ఛానెల్స్ గానీ, న్యూస్ ఛానెల్స్ గానీ ఇదే రుద్దుతూ, రుద్దుతూ ఉంటారు. అక్కడ ఎలా అంటే కొంతమందేమో కుళ్ళుతో అబ్బా! ఈడొచ్చేస్తున్నాడు మంచిగైంది అనేసి అనుకుంటాడు. ఇంకో కొంతమందేమో బాధపడతాడు. అయ్యో! పాపం వాళ్ళకి ఇంతింత లోన్‌లుంటాయి 30, 40 లక్షలు అనేసి. ఏముండదు. h1b వాళ్ళని గెంటేస్తే H1Bతోనే అమెరికాలో అంత సాఫ్ట్‌వేర్స్ గాని అంతా డెవలప్ అవుతున్నాయి. సో, h1b వాళ్ళని పంపించేస్తే ఏముంటది? డొల్లా ఇక్కడ. అట్లనే స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఇవాళ స్టూడెంట్సే రేపు H1Bకి వెళ్తారు. వాళ్ళు జాబులు చేసి అమెరికాని మళ్ళీ గ్రో ఇంకా పెద్దగా చేస్తారు. సో, మీరు వాటిని పిచ్చి పిచ్చి మాటల్ని, పిచ్చి పిచ్చి వాళ్ళు చెప్పే కబుర్లను విని పిచ్చి ఆలోచనలకెళ్ళిపోయి కంగారు పడి మీ పిల్లల్ని కంగారు పెట్టకండి. అందరు బాగానే ఉన్నారు. అందరు బావుంటారు గూడా. మీరు అదే నేను అదొక సజెషన్ చెప్పాలని, అంటే ఇదొక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనేసి నేను ఈ వీడియో తీస్తున్నాననమాట. నాకిలా వీడియో తీసి అలవాటు లేదు. నేను ఎప్పుడు ఇలా వీడియోస్ తీసి పెట్టలేదు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే చాలామంది పేరెంట్స్ అక్కడ కూల్, కామ్‌గా ఉంటారు ఇండియాలో. అట్ the same times ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా కొంచెం కూల్‌గా, కామ్‌గా ఉంటారు. కొంచెం ఆలోచిస్తారు. ఎందుకంటే ట్రంప్ చెప్పిన మాటలు, తన ఇంటర్వ్యూస్ అన్నీ నేను ఫాలో అవుతున్నాను టు బీ ఫ్రాంక్. నేను అన్ని ఇంటర్వ్యూస్ ఫాలో అవుతాను. అండ్ ఇక్కడ న్యూస్ కూడా చూస్తూ ఉంటాను నేను అమెరికాలో. సో, నాకు తెలుసు ఎవరిని డిపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని డిపోర్ట్ చేయట్లేరు. అండ్ మోరోవర్ ఇక్కడ నేను షికాగోలో ఉంటాను. ఇక్కడ షికాగోలో అయితే మా మేయర్ క్లియర్‌గా చెప్పాడు.
ఐస్ అంటే ఇది యూఎస్‌లో ఉండే ఏ డిపార్ట్మెంట్ అయితే ఉంటుందో ఇట్లా డిపోర్ట్ చేసే డిపార్ట్మెంటు, వాళ్ళని మేము వాళ్ళకి మా పోలీసులు అయితే సపోర్ట్ చేయరు అని చెప్పారు. అంత క్లియర్‌గా ఆయన చెప్పాడు అక్కడ. మా పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేయరు. వాళ్ళు చేయాలనుకుంటే వాళ్ళ పని వాళ్ళు వచ్చి చేసుకోండి. మా పోలీసులు సపోర్ట్ చేస్తే మేము వాళ్ళ పైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని ఆయన చెప్పాడు క్లియర్‌గా. సో, ఇయన్నీ వీళ్ళు పెట్టే చెప్పే పిచ్చి మాటలు అవన్నీ వినకండి. విని కంగారు పడకండి. మీ పిల్లల్ని కంగారు పెట్టకండి. మీరు కంగారు పడకండి. సో, ఇదే నేను షేర్ చేయాలనుకున్నా, చెప్పాలనుకున్నా. యూఎస్‌లో అంతా ఏదో అల్లకల్లోలం అయిపోతుంది. ఇండియన్స్‌ని అందరిని ఇండియన్స్ ఒక్కలే లేరు యూఎస్‌లో. చైనీస్ ఉన్నారు చాలామంది. Vietnams, Japanese, Portugals, Russians, Ukraine, Mexicans, Venezuela, ఇలా చాలా మంది చాలా దేశాల వాళ్ళు ఉన్నారు. మనం ఇంత చిన్న పార్ట్ అంతే. వీళ్ళందరూ కలిపితే ఇంతమంది ఉన్నారు. మనం చాలా తక్కువే, పర్లే, మీడియంగా ఉన్నాం మనం, ఏదో ఎక్కువ కూడా లేము. ఓకే. సో, మీరు అంతగా ఆలోచించకండి, భయపడకండి. ఏమీ అవ్వట్లేదు, ఏమీ జరగట్లేదు. మీ పిల్లల్ని కంగారు పెట్టకండి, మీరు కంగారు పడకండి అంతే. అండ్ స్టూడెంట్స్ కూడా కంగారు పడే అవసరం లేదు. ఎందుకంటే నాది అయిపోయింది. ఓకే. మాస్టర్స్ అయిపోయింది. బట్ స్టిల్ నాకు చాలా మంది నా సర్కిల్‌లో తెలిసినోళ్ళు ఉంటారు కదా! స్టూడెంట్స్ చేసేటోళ్ళు గానీ, స్టూడెంట్స్ ఉన్నోళ్ళు ఉంటారు కదా! I am talking to them and I been in contact with them. ఎవరు అంత భయపడట్లేరు. ఎవరు అంత వణికిపోయి ఇదవ్వట్లేదు. చాలా కొంతమంది అలా భయపడేటోళ్ళు ఉన్నారు. Rest of the people, they are into their own life. They are working on their life. అంతే. మీరు కంగారు పడకండి. వాళ్ళని కంగారు పెట్టకండి. అంతే. ఇంతకు మించి నేనేం చెప్పాలనుకుంటలేదు. So, that's it. So, భయపడకండి. Thank you. Bye.